కళ్యాణదుర్గం పట్టణంలోని అనంతపూర్ రోడ్ నందు గల నార్త్ స్కూల్ నందు శ్రీ అమరావతి మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ అనంతపురం వారి ఆధ్వర్యంలో ఉచిత మెగా వైద్య శిబిరాన్ని నేడు ఆదివారం నిర్వహించారు. కార్యక్రమానికి ముఖ్య అతిథిగా శ్రీ అమరావతి మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ మేనేజింగ్ డైరెక్టర్ అంకే ముత్యాలన్న హాజరయ్యారు. శ్రీ అమరావతి మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్, అరవింద్ నగర్, అనంతపురం వారు నిర్వహిస్తున్న ఉచిత మెగా వైద్య శిబిరానికి ప్రజలు తరలివచ్చారు. శిబిరంలో పరీక్షలు నిర్వహించి, చిన్న జబ్బులు ఉన్న వారికి ఉచితంగా 4 రోజులకు సరిపడ్డ మందులను అమరావతి హాస్పిటల్ వారు అందించారు. ముఖ్యంగా శ్రీ అమరావతి మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ మేనేజింగ్ డైరెక్టర్ అంకే ముత్యాలన్న సారథ్యంలో కార్పొరేట్ వైద్యాన్ని తక్కువ ఖర్చుతోనే జిల్లా ప్రజలకు అందించాలన్న మెరుగైన ఉద్దేశంతో, మెరుగైన వైద్యం అందించాలన్న సేవలు అన్నీ కూడా అమరావతి హాస్పిటల్ నందు ప్రజలకు అందుబాటులో ఉన్నాయన్నారు. అనంతరం శ్రీ అమరావతి మల్టీ హాస్పిటల్ మేనేజింగ్ డైరెక్టర్ అంకే ముత్యాలన్న, డాక్టర్ల బృందం ఆధ్వర్యంలో kalyandurgsamachar Bullet News 2024 నూతన సంవత్సర క్యాలెండర్ను వారు అక్కడ ఆవిష్కరించారు. శ్రీ అమరావతి మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ నందు doctor YSR Aarogyasri, EHS, cashless insurance, reimbursement మొదలగు అన్ని రకాల సేవలు ఉన్నాయన్నారు. అమరావతి హాస్పిటల్ నందు క్యాన్సర్ పేషెంట్లకు మెరుగైన వైద్యం అత్యుత్తమ డాక్టర్లచే అందించడం జరుగుతుందన్నారు. శ్రీ అమరావతి మల్టీ హాస్పిటల్ మేనేజింగ్ డైరెక్టర్ అంకే ముత్యాలు గారి ముఖ్య ఉద్దేశం అనంతపురం జిల్లా ప్రజలకు, కళ్యాణదుర్గం నియోజకవర్గ ప్రజలకు మరియు ఉమ్మడి అనంతపురం జిల్లా వాసులకు తక్కువ ఖర్చుతో కార్పొరేట్ వైద్యాన్ని అందించాలన్న మంచి ఉద్దేశంతో హాస్పిటల్ నందు న్యూరో సర్జరీ, నడుము నొప్పి, మెడ నొప్పి, వెన్నెముక సమస్యలు అధునాతన పద్ధతిలో చికిత్స చేయబడుతుందని వారు తెలియజేశారు. ఆర్థోపెడిక్, విరిగిన ఎముకలకు జాయింట్ రీప్లేస్మెంట్, ఎముకలకు వేసిన రాడ్లు తీయబడును, మోకాల చిప్ప మార్పిడి మొదలగు అన్ని రకాల సేవలు అమరావతి హాస్పిటల్ నందు కలవు. అంతేకాకుండా అమరావతి హాస్పిటల్ నందు ప్లాస్టిక్ సర్జరీ, మానని గాయాలు, కాలిన గాయాలు, ముఖానికి గాయాలు, చేతి నరాల గాయాలు, యాక్సిడెంట్ అయిన గాయాలకు ప్లాస్టిక్ సర్జరీ సేవలు కూడా అందుబాటులో ఉన్నాయి. General surgery, gynaecology, general medicine, 24 గంటలు అధునాతన వైద్య సదుపాయం, అధునాతన ఆపరేషన్ థియేటర్లతో కూడిన శ్రీ అమరావతి హాస్పిటల్ అరవింద్ నగర్ 3వ క్రాస్ నందు, అనంతపురం నందు ఈ హాస్పిటల్ యొక్క అన్ని సేవలు ప్రజలకు అందుబాటులో ఉన్నాయన్నారు. ఈ అవకాశాన్ని జిల్లా ప్రజలు సద్వినియోగం చేసుకోవాలన్నారు. అనంతపురం నడిబొడ్డున ఉన్న శ్రీ అమరావతి మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ పేద మధ్య తరగతి ప్రజలను దృష్టిలో ఉంచుకొని డాక్టర్ వైఎస్ఆర్ ఆరోగ్యశ్రీ మరియు ఈహెచ్ఎస్ ద్వారా ఉచితముగా తెలిపిన ఆపరేషన్లు అన్ని సేవలు కూడా వారి వద్ద అందుబాటులో ఉన్నాయి. అమరావతి హాస్పిటల్ నందు వైఎస్ఆర్ ఆరోగ్యశ్రీ, ఈహెచ్ఎస్ ద్వారా అన్ని రకాల ఆపరేషన్లు అందించబడుతున్నాయి. ఆరోగ్యశ్రీ వర్తించని వారికి కూడా తక్కువ ఖర్చుతో మెరుగైన వైద్యం అందిస్తున్న శ్రీ అమరావతి మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్, అరవింద్ నగర్ 3వ క్రాస్, అనంతపురం నందు ఈ సేవలన్నీ కూడా ప్రజలకు అందుబాటులో ఉన్నాయి.
అనంతపురం జిల్లా కళ్యాణదుర్గం నందు ఈ అమరావతి మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ తరఫున ఉచిత వైద్య శిబిరం ఇక్కడ ఏర్పరచడం జరిగింది. ఇక్కడికి వచ్చి ఈ కళ్యాణదుర్గం ప్రజలు ఈ ఉచిత క్యాంపును సద్వినియోగం చేసుకుంటున్నారు. ముఖ్యంగా ఈ ఉచిత క్యాంపు ఎందుకు పెట్టవలసి వచ్చిందంటే, అనంతపురం నందు కార్పొరేట్ హాస్పిటల్ నందు ఎక్కువ ఫీజులు ఉన్నాయి, ఎక్కువ డబ్బు తీసుకుంటున్నారు అనే ఒక అవగాహన అక్కడ జనాల్లో ఇక్కడ వచ్చేసింది కనుక అది లేదు అని నిరూపించడానికి మా అమరావతి హాస్పిటల్ తరఫున ఈ కళ్యాణదుర్గం మండలం నందు మారుమూల ప్రాంతంలో ప్రజలకు కూడా ఈ వైద్యము అతి తక్కువ ఖర్చుతో చేయగలరని నిరూపించడానికి ఒకటైతే, తర్వాత కొంతమంది తెలియని వాళ్ళు ఎంతోమంది ఉన్నారు, పేద ప్రజలు. వాళ్ళకు కూడా ఒకటి ముఖ్యంగా ఉద్దేశించి చెప్తున్నాను, ఆరోగ్యశ్రీ ద్వారా వర్తించే ప్రతి ఒక్క ట్రీట్మెంట్ కానీ మా దగ్గర ఉచితంగా అందించడం జరుగుతున్నది. దయచేసి ఈ కళ్యాణదుర్గం ప్రజలు మా వద్ద ఉన్న కార్పొరేట్ స్టైల్లో నిజంగానే కార్పొరేట్ ట్రీట్మెంట్ జరుగుతుంది. మా దగ్గర అనుభవజ్ఞమైన డాక్టర్లు ఉన్నారు. Neuro surgeon Bhaskar Babu, doctor Roshan sir, అలాగే Sai Sujith Kora neuro surgeon, knee replacement with hip replacement చేయగలడు. తర్వాత doctor Bhaskar Babu sir neuro surgeon అంటే క్రానియోటమీ, మేజర్ సర్జరీస్. తర్వాత ఆరోగ్యశ్రీ కింద కొన్ని ట్రీట్మెంట్లు ఉన్నాయి న్యూరో సర్జరీకు, అవి ప్రజలకు తెలియదు, మా సార్ తెలియజేస్తాడు. అవి కూడా ఆరోగ్యశ్రీ కింద ఉన్నాయి. తెలియనివి తెలియజేయడానికి ఒక ఆరోగ్యశ్రీ ద్వారా కానీ, ఈహెచ్ఎస్ ద్వారా కానీ, రీఎంబర్స్మెంట్ ద్వారా కానీ ఇవన్నీ ఈ కళ్యాణదుర్గం ప్రజలు తెలుసుకోవాలని నా విన్నపం. అలా.
శ్రీ అమరావతి హాస్పిటల్ అనంతపూర్, అరవింద్ నగర్ అనంతపూర్ ఆధ్వర్యంలో కళ్యాణదుర్గం మండలంలో ఈరోజు మనం ఉచిత క్యాంపు జరగడం జరిగింది. మన ముఖ్య ఉద్దేశం ఏమంటే మనకి ఆరోగ్యశ్రీ గవర్నమెంట్ పథకాల కింద మేము ఏమేమి చేస్తున్నాం అవి అవగాహన కలిగించడానికి, ప్లస్ కార్పొరేట్ వైద్యాన్ని మనం తక్కువ ధరలోనే మనం అందిస్తున్నాము. ఆల్రెడీ అన్ని చోట్ల వేరే మండలాల్లో కూడా అవగాహన కలిగించాము. దాంట్లో భాగంగా ఇప్పుడు కళ్యాణదుర్గంలో కూడా పెట్టాము క్యాంపు. ఈ అవకాశాన్ని ఇక్కడ కళ్యాణదుర్గం ప్రజలు కూడా తెలుసుకోవాలని ముఖ్య ఉద్దేశము. మా దగ్గర ఉన్న ఫెసిలిటీస్ ఏమంటే అన్నీ ఉన్నాయి. Polytrauma, general surgery, ENT, neuro surgery, intensive care, critical care, orthopaedics అంటే మోకాళ్ళ మార్పిడి, వెన్నుపూసకు సంబంధించిన సమస్యలు, జనరల్ సర్జరీ, జనరల్ మెడిసిన్, ఇక్కడ ఇట్లా మనకి ఏదైనా కూడా ఎటువంటి ఎమర్జెన్సీ అయినా మనం ట్రీట్ చేసే ఫెసిలిటీ మనకి అమరావతి హాస్పిటల్లో ఉంది. కాబట్టి కార్పొరేట్ ధీటుగా మనము అందిస్తున్నాము. దాన్ని సద్వినియోగపరచుకోవాలని కోరుతున్నాము.
న్యూరో సర్జరీలో మనం ఇచ్చే ట్రీట్మెంట్ ఎటువంటివంటే, తలకు గాయాలు తగలడము, స్ట్రోక్ పేషెంట్లు, ఏమైనా క్రేనియోటమీ అంటే తల సర్జరీ ఆపరేషన్ చేసి రక్తం గడ్డలు తీయడం బయటికి, లేదంటే వెన్నెముక సమస్యలు, వెన్ను డిస్క్ జారింది అంటారు, డిస్క్ జారడము, లేదంటే వెన్నెముక వెన్న పూసలో ఉండే గడ్డలు కానీ, వాటన్నిటికీ ఆపరేషన్ మనం ఆరోగ్యశ్రీ కింద చేస్తాము. మోస్ట్ కామన్గా మనకి చాలా కామన్గా వచ్చే సమస్య ఏంటంటే నడుము నొప్పి. నడుము నొప్పికి ఏమంటే, నడుము నొప్పి నరం నొప్పి ఉంటుంది, ఎముక నొప్పి ఉంటుంది, ఎముక అరుగుదల వల్ల ఉంటుంది. సో అది ఏమనేది కరెక్ట్గా కనుక్కొని దానికి కరెక్ట్ అయిన ట్రీట్మెంట్ ఇస్తేనే నడుము నొప్పి తగ్గుతుంది. ఆ ఫెసిలిటీ మనకి అమరావతిలో ఉంది. నడుము నొప్పి అన్నిటికీ ఆపరేషన్ అవసరం లేదు, ఏదో కొన్నిటికి ఆపరేషన్ అవసరం. కొన్ని దాంట్లో చిన్న సూది వేస్తే సరిపోతుంది. సూది అంటే అది కూడా ఆరోగ్యశ్రీ కిందనే వర్తిస్తుంది అనమాట. ఆరోగ్యశ్రీ కింద సూది వస్తుంది అనేది జనాలకు తెలియదు. అది తెలుసుకొని మన ఆ అవకాశాన్ని ఉపయోగించుకోవాలని, ఆధార్ కార్డు, ఆరోగ్యశ్రీ కార్డు, బ్యాంక్ పాస్బుక్ తీసుకొని వస్తే ఆరోగ్యశ్రీ కింద వర్తించే న్యూరో సర్జరీనే కాదు, ఆర్థోపెడిక్, వెన్నెముక ఇది జాయింట్ రీప్లేస్మెంట్ అంటారు. అంటే అరిగిపోయిన ఎముకలు రీప్లేస్మెంట్ చేయడము, జనరల్ సర్జరీలో అపెండిక్స్ కానీ, గాల్ బ్లాడర్ కానీ, ఇవన్నీ కూడా ఆరోగ్యశ్రీ కింద వస్తాయి. స్ట్రోక్ పేషెంట్లు, వీటన్నిటి కూడా ఆరోగ్యశ్రీ కింద. ఈఎన్టీ సమస్యలు, ముక్కుల్లో గడ్డలు కానీ, లేదంటే ఇంటెన్సివ్ కేర్, ఎటువంటి స్ట్రోక్ కానీ, లేదంటే కళ్ళు తిరిగి పడిపోవడము, ప్రాణాపాయ స్థితిలో ఉండే ప్రాణం నిలబెట్టేదానికి క్రిటికల్ కేర్ అవసరమవుతుంది. ఆ క్రిటికల్ కేర్ కూడా మనకి అందుబాటులో ఉంది. 24 అవర్స్ అవైలబిలిటీ ఉంటారు మనకి డాక్టర్స్. సో ఆ అవకాశాన్ని ఉపయోగించుకోవాలని కోరుతున్నాను.